అర్హులెవరికీ ప్రభుత్వం పింఛన్లు తొలగించలేదని మంత్రి డోలా వీరాంజనేయ స్వామి చెప్పారు. వైసీపీ హయాంలో నకిలీ వికలాంగ ధృవపత్రాలతో పొందిన పింఛన్లనే నోటీసులు ఇచ్చి తొలగించామని తేల్చి చెప్పారు. ఎక్కడైనా పొరపాటు జరిగితే రీవెరిఫికేషన్కు అవకాశం ఇచ్చినట్లు గుర్తు చేశారు. పింఛన్ల రీసర్వేలో కొందరికి అదనపు పింఛను కూడా అందించామని డోలా వెల్లడించారు.
అనర్హులు ఎవరైనా ఉంటే ఈ ప్రభుత్వ పథకాలని దుర్వినియోగం కాకుండా చేయాలనే లక్ష్యంతో వెరిఫికేషన్ చేయడం జరిగింది. ఈ వెరిఫికేషన్ చేసిన దానిలో ఒకవేళ వాళ్ళు ఆరు వేలకు అర్హత ఉంటే ఆరు వేలకి, ఆరు వేల వాళ్ళు పదిహేను వేలకు అర్హత ఉంటే పదిహేను వేలకి పోర్టబిలిటీ కూడా చేయడం జరిగింది. కొంతమంది సీనియర్ సిటిజన్గా పెన్షన్ తీసుకునే పని అయితే వాళ్ళకు కూడా పోర్టింగ్ చేయడం జరిగింది. ఎక్కడైనా పొరపాట్లు జరిగితే పునః సమీక్ష చేసుకోమని, అప్పీల్ చేసుకోమని కూడా చెప్పడం జరిగింది. మళ్ళా రీవెరిఫికేషన్ చేసి ఇస్తారు. తాత్కాలిక సర్టిఫికేట్ ఏమన్నా ఉంటే ఒకటి రెండు అలాంటివి తొలగించారంటే ముఖ్యమంత్రి గారు వాటి మీద కూడా తగిన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాంటివి ఏమన్నా ఉంటే పెన్షన్ నిలుపుదల చేయకుండా పెన్షన్ ఇస్తూ వెరిఫై చేస్తూ వారందరూ కూడా అవకాశం కల్పించమని ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. ప్రతి దానిలో బురద జల్లుతున్నారు. దివ్యాంగ సోదరులందరూ కూడా ఒకటే చెప్తున్నాం, మీకు ఇచ్చిన నోటీస్ ద్వారా మీరు మీ సెక్రటేరియట్ ఎంపీల ద్వారా అప్పీల్ చేసుకోండి. మళ్ళా వెరిఫికేషన్ చేసి అర్హత ఉన్నటువంటి ఏ ఒక్క లబ్ధిదారుడికి అన్యాయం జరగకుండా పెన్షన్ ఇచ్చేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.